Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఉదయం చీకటితోనే లేచి చందమామ బేడ్స్ చిన్న చేపలు ఉంటాయి, అవి పట్టడానికి అయితే చెరువుకి వెళ్తున్నాం. ఈ టైంలో వెళ్ళి వల వేస్తేనే ఆ చేపలు పడతాయి, లేదంటే లేదు. చెరువుకి వెళ్తే బయలుదేరుతున్నాం ఇద్దరమే. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. మా ఆయన రెడీగా ఉన్నాడు బైక్ మీద, వెళ్ళిపోదాం.
ఎందుకండి ఫ్రెండ్స్, చందమామ బేడ్సలు పట్టడానికి అయితే వచ్చామండి. కాకుంటే ఇంకా ముందుగా రావాలంట, మాకు కొద్దిగా లేట్ అయిపోయింది ఇంటి దగ్గరే. ముందుగా వచ్చుంటే పడతాయి చేపలన్నీ, లోపలికి లోతుకైతే వెళ్ళిపోతాయి అని చెప్పడం జరిగింది. అయినప్పటికీ ట్రై చేస్తామండి, వలైతే వేస్తాము, పడతాయా పడదా తెలియదు. మేమైతే చందమామ బేడ్సల కోసమే వచ్చాము. ఏ చేపలు పడినా వాటితో ఈరోజు curry చేయబోతుంది కృప.
ఏ చేపలైనా సరే సన్న చేపలు ఓకే.
ఏదైనా ఓకేనా?
అలా చందమామ బేడ్సలనే లేదు.
కాపాడుతుంది వల్ల.
అయిపిస్తుంది.
ఇదండి ఒకటి పడింది మనకి, లల్ల కాదు దీనిది ఒకటైతే పడింది చూసారా?
ఇదే చందమామ బెడ్స్ బాగుంటుంది కూర, మంచిది.
చందమామ బేడ్సి మంచి సైజ్ అండి.
సన్న చేపలు మంచి ఆరోగ్యాన్ని చెప్పాలంటే రుచికి కూడా బాగుంటాయి.
ఫ్రెండ్స్, వల వేసాం. వలలు అయితే అక్కడక్కడ పడ్డాయండి బేడ్స్, చందమామ బేడ్స్లో చాలా పెద్ద సైజు అనమాట. ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంటికి వెళ్ళి ఒక గంట 2 గంటలు, ఏ టైంకి వద్దాం? 10 గంటలకు వద్దామా?
9, 10.
10 గంటలకైతే వస్తామండి.
6 గంటల తరువాత.
ఏమన్నా ఫీచర్ ఏంటి కృప, దుర్రి పడిందా?
కిందకు మునిగిపోయినాయి కదా వల.
ఫ్రెండ్స్ దుర్రెలు అండి, ఇవి కూడా చాలా టేస్ట్గా ఉంటాయి.
కింద పడిపోయింది.
ఇక్కడ పక్క పడింది. దీన్ని బంక దుర్రి అంటామండి. దీన్ని బాగా ఎండబెట్టి పొడి చేస్తారనమాట, భలే ఉంటుంది.
పచ్చిగా ఉన్నప్పుడు విలువ తక్కువ దానికి, ఎండబెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది.
పొడి కొడతారు, పచ్చి పొడే తినేయాలనిపించిపోద్ది.
వంకాయ పులుసు వల్లోకి ఇట్లా అంత బాగుంటుంది.
చందమామ బేడ్స్ ఎండకి
ఉదయం అది ముద్ద చేపలు
ఎండకు చూడు సైజు, మంచి సైజు. సైజు కొనాలంటే ఎట్లేదని కేజీ 400 చెప్తారు.
చాలా రేట్ అంట.
ఒక్కరోజు సైజు చిట్టారుగానే అయ్యి ఉంటే బాగుపడి ఉండేటి.
ముక్కు కొలాస్ పెద్ద చేపే కదయా
అది ముక్కే ఇరుక్కుంటుంది దానికి, ఆ ముక్కే దానికి పుండు.
ముక్కే. కానీ చూడ్డానికి ఆ చేప ఎట్టుంటుంది తెలుసా? మళ్ళా పిడకలు ముసలే కదా అట్టుంటుంది.
చాలా పెద్ద సైజు, మంచి సైజు కదా, చాలా మంచి సైజు అయితే పడ్డాయి.
ఇంటికైతే వచ్చేసాము. వీటిని నేను ఇప్పుడు క్లీన్ చేసేస్తా.
చేపలు నీట్గా కట్ చేశాను. ఇప్పుడు ఒకసారి ఉప్పేసి తోమాలి. దాంట్లో ఏమన్నా పేగులు ఏదన్నా ఉంటే మొత్తం ఇప్పుడే తీసేసుకుంటా. కళ్ళు ఉప్పేసి ఒకసారి తోముతా. చేపలు అయితే నీట్గా తోమేసాను. ఇప్పుడు కూరని కలుపుదల చేస్తా. క్లీన్ చేసి పెట్టుకున్న చేపలు, కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నా. ఫస్ట్ మామిడి ముక్కలు, ఎర్రగడ్డ ముక్కలు, కూరకు సరిపడా కారం వేస్తున్నా, పసుపు కూరకు సరిపడా, కల్లుప్పు రుచికి సరిపడా, మొత్తంని కలిపేస్తా. ఉప్పు పసుపు కారం అన్ని ముక్కలు పట్టేట్టుగా ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకుంటా. కడిగి నానబెట్టుకున్న చింతపండుని గుజ్జులాగా చేస్తా. చింతపండు పులుసుని ముందుగా కలిపి చేసి పెట్టుకున్న చేప ముక్కలల్లో పోస్తున్నా. పులుసు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి. పాత్ర అయితే కాగింది, నూనె పోస్తున్నా. నూనె అయితే కాగింది, ఆవాలు వేస్తున్నా. ఆవాలు అయితే పగిలాయి, కొద్దిగా జీలకర్ర వేస్తున్నా, మెంతులు కొద్దిగా, తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేస్తున్నా, కరివేపాకు కొద్దిగా.
ఎర్రగడ్డలు అయితే ఎర్రగా కాగాయి. ముందుగా కలిపి చేసుకున్న చేపల పులుసునైతే తిరగమాతలో పోస్తున్నా. మూత అయితే పెట్టేస్తున్నా.
స్మెల్ అయితే అదిరిపోతుందండి. అబ్బా ఏం చిక్క, ఏమైనా అటుకలో వండితే భలే చిక్కంగా వస్తుంది కృప,
వచ్చేసింది, చిక్కగా వస్తుంది కూర.
చిక్కదనం వస్తుంది మట్టి పాత్రలో.
కూర అయితే కొంచెం ఉడికింది. ఇప్పుడు నేను ముందుగా తయారు చేసి పెట్టుకున్న ధనియాలు, మెంతులు, జీలకర్ర మెత్తగా దోరగా వేయించి మెత్తగా పొడి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో చల్లుతా. కొంచెం చప్పటిగా ఉంది, కొంచెం వేసుకుంటా ఉప్పు. ఈ ఉప్పు అయితే సరిపోద్ది అన్నంలోకి. కూర అయితే ఉప్పు, కారం, మసాలా అన్నీ సూపర్గా ఉన్నాయి, బాగా సెట్ అయిపోయినాయి. ఉప్పు తక్కువైంది, ఉప్పు అయితే వేసాను. ఇంకా ఒక 5 నిమిషాలు ఉడకాలి. కూర అయితే బాగా ఉడికిపోయింది, నూనె కూడా బాగా పైకి తేలిపోయింది. చేప ముక్క కానీ బాగా మెత్తగా ఉడికిపోయినాయి చేపలు. ఇంకా ఇట్లా ఎక్కువ కలబెట్టకూడదు. ఇంకా దించేసుకుంటా పాత్రని.
మట్టి పాత్రలు అయితే వండాం.
ముందు మామిడి దబ్బ
అబ్బా అన్నట్టు మామిడి దబ్బేసుల్లా భలే ఉంటుంది కృప.
వేసున్నా, చేప.
తినకుంటేనే సూపర్ అని చెప్తున్నానా, కానీ అర్థమవుతుంది. కూర చూస్తే తిన్నబల్ల ఆ స్మెల్ కూర కంటికి కనిపిస్తే చాలు
రేపు ఉదయం అయితే ఇంకా బాగుంటుంది.
కాలుతుంది కృప.
ఇంకా కాదు.
ఎట్లా ఉంది? సరిపోయింది. ఉప్పు, కారం, పులుపు. పులుపు కొంచెం ఎక్కువే నాన్న. పులుపు కాదు, కొంచెం ఎక్కువ పడింది.
కొంచెం అటు ఉంది. మనం చేపల కూరలో పులుపు తింటాం కాబట్టి సరిపోతుంది.
సరిపోద్ది.
ఎవరైనా కొత్త వ్యక్తులకి ఏంటంటే కొంచెం పులుపు అనిపిస్తుంది. కూర అయితే బ్రహ్మాండంగా ఉంది. ఒక్క మాట చెప్పాలంటే ఈ చందమామ చేపని కొట్టే చెయ్యి లేదబ్బా. చాలా మంచిది, చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా. బిడ్డ తల్లులు పాలు పడనప్పుడు ఈ పక్కెలు ఇలాంటి బేడ్సులు ఇలాంటివి వండి పెడతారనమాట పెద్దవాళ్ళు అప్పట్లో.
పక్కలు, చందమామ బేడిసులు
ఇప్పుడైతే లేదనుకుంటా ఆ పద్ధతి.
అప్పుడు. ఇప్పుడు కూడా చాలా వరకు తిన్నారుగా.
కృపకు కూడా పెట్టినట్టుగా ఉండేటప్పుడు ఈ చేపల కూరలు అనేది ఎక్కువగా తినింది. డాక్టర్లు కూడా అవి ఎక్కువ తినండి అని చెప్పారు.
అంటే ఎప్పటి నుంచి అంటే మూడో నెల పెట్టిన దగ్గర నుంచి ఇట్లా పచ్చి పచ్చి చేపలు, పక్కిలు, సన్న చేపలు.
చేపలు అన్ని చేపలు కాదండి, ఈ పక్కులు, చందమామ బేడ్సులు, కొరమేను చేపలు ఇలాంటివి అనమాట. చాలా బాగుంటాయి. ఈ రోజైతే కూర ఏరే లెవెల్ చాలా బాగా చేసింది కృప. కృపకి thanks అండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
అందరికి సెలవు, బాయ్ బాయ్.
కొత్తగా ఎవరైనా మన వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. బాయ్. మామిడి అబ్బా భలే ఇష్టం నాకు చేపల కూరలో మామిడి దెబ్బ అంత రుచి.